అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి బాటసారులైన మనలను, పరదేశులైన మనలను, యాత్రికులుగా ఉన్న మనలను మన పాపశాపములను తొలగించి సిల్వరి కల్వరి కొండ మీద, ఆ కల్వరి గిరి పైన తన పరిశుద్ధమైన రక్తము చిందించి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, ఓ బాటసారి, నీవు ఈ లోకం నీది కాదు, మీరు ఇది మూడునాళ్ళ సంత, ఇది మూడునాళ్ళ జీవితం, ఇక్కడ అరవై డెబ్బై సంవత్సరాల జీవితం, లేకపోతే ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోయే జీవితం. ఇలాంటి జీవితం నీకు కావద్దు. నన్ను వెంబడిస్తే, నా మాట వింటే, నా పరిశుద్ధమైన రక్తం చేత నీవు శుద్ధీకరించబడితే నీకు పరలోక రాజ్యం ఉంది. అది యుగ యుగాలు ఉండే రాజ్యం. అటువంటి రాజ్యానికి నీకు ఇస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నారు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. మీ జీవితం ఇప్పుడు బయట వెళ్ళిపోతున్నారు, కానీ మరలా క్షేమంగా ఇల్లు చేరుకుంటామనేది తెలియదు. మానవుని స్థితిగతులు ఈ భూమి మీద ధనాపేక్షతో నిండుకొనిపోయి ఉన్నాడు. మరి అధికారము, ధనాపేక్ష, ఇలాగా మానవుడు జీవిస్తూ ఇదే శాశ్వతం అనుకుంటున్నాడు. కానీ ఒకరోజు ఇవన్నీ ఈ శరీరములో ఉన్న ఆత్మ బయటికి వెళ్ళిపోగానే ఈ శరీరం ఒక రోజు కూడా ఇంట్లో ఉంచుకోరు. ఇరవై నాలుగు గంటల లోపల శ్మశానానికి తరలిస్తారు, మట్టిలో పెడతారు, లేకపోతే కాల్చి పారేస్తారు. మట్టి శరీరం, మట్టి శరీరం కోసం మానవుడు పడరాని పాట్లు పడుతున్నాడు. చేయరాని ఘోరాలు, నేరాలు, పాపాలు, మోసాలు చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఆ మరణానికి సాదృశ్యం నరకం, అగ్నిగుండం, పాతాళం. ఆ పాతాళం తప్పించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు ఈ భూమికి. సమస్త భారం మోయుచున్న ప్రజలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తా అంటున్నాడు. విశ్రాంతి ఇచ్చే దేవుడు ఉన్నాడు, పరలోక రాజ్యం ఇచ్చే దేవుడు ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు, ఆయనే రక్షకుడు, ఆయనే విమోచకుడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనిషికి పవిత్రులుగా చేస్తుంది చేస్తుంది. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభు పవిత్రుడు, ఆయన నీతిమంతుడు, ఆయన పాపము లేనివాడు, శాపం లేనివాడు. శాపగ్రస్తులైన మనలను, పాపంతో ఉన్న మనలను తన పరిశుద్ధమైన రక్తం చేత కడిగి శుద్ధి శుద్ధీకరించాడు. సోదరి సోదరులారా, ఈ శబ్ద విగ్రహం ద్వారా వింటున్న నీవు మరి కారులో వెళ్తున్నా, లారీలో వెళ్తున్నా, నీవు హోటల్లో ఉన్నా, నీవు ఎక్కడ ఉన్నా యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు.
యేసుక్రీస్తు ప్రభువుని నీ నోటితో నీవు ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందురు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ సమయం. మీరేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ నీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైన నన్ను క్షమించమంటే ఆయన క్షమించి సమస్త దుర్నీతి నుండి నిన్ను తప్పించి ఆయన పరిశుద్ధపరిచి నీకు పరలోక పట్టణము చేరుస్తాడు. పరలోక పట్టణం మన ఊరు, ఇది భూలోకం మంది కాదు. ఎప్పటికైనా విడిచిపెట్టి వెళ్లాల్సిందే. ఇది సత్యము, సత్యము, సత్యము. యేసు చెప్పాను, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు కనుక అలాంటి గొప్ప సత్యవంతుడైన యేసుక్రీస్తు అనుగ్రహించి ఆయన పరిశుద్ధమైన రక్తం ద్వారా మీరు శుద్ధీకరించబడి పరలోక రాజ్యం చేరుతారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాము. మీ కొరకు ప్రార్థన.